యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, దేవాతి దేవుడి అత్యున్నతమైన నామమున, కృపా సత్య సంపూర్ణుడైన యేసు నామమున మీ అందరికీ శుభాశీస్సులు. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మన ప్రతి అవసరము తీర్చును అనే ఆత్మీయ సత్యాన్ని మనకు తెలుసా? తెలిసినా మనం మర్చిపోతున్నామేమో. ఇలాంటి గొప్ప ఆత్మీయ సత్యాన్ని తెలుసుకొని ఇది మన జీవితాలు ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకునే ఆత్మీయ అనుభవంలోకి మనం నడిపింపబడాలి అని అంటే రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు, తల్లిదండ్రుల సమానులు ఏఎం ఫ్రెడ్డీ అంకుల్ గారు మరియు భువనేశ్వరి ఫ్రెడ్డీ ఆంటీ గారు, కుమార్తె మౌనిక, అల్లుడు సందీప్ కొరకై వారికి సంతానం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. దేవుడి కుటుంబంలో గొప్ప కార్యము చేసి వారి ప్రతి అవసరాన్ని దేవుడు తీర్చిదిద్దునుగాక. ఫ్రెడ్డీ అంకుల్ గారు, భువనేశ్వరి ఆంటీ గారి ఆరోగ్యాన్ని దేవుడు కాచి కాపాడి బలపరచునుగాక. వీరు శాంతిపురం, విశాఖపట్నం డిస్టిక్ వాస్తవ్యులు. దేవుడి కుటుంబాన్ని నిండుగా మెండుగా దీవించునుగాక. దేవుడి కుటుంబానికి ఇస్తున్న వాగ్దానము, దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం. అదేవిధంగా దేవుడి కుటుంబానికి ఇస్తున్న ఆజ్ఞ, ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వీటన్నిటినీ విసర్జించుడి. కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం. దేవుడు వీరి జీవితాల్లో వీరి ప్రార్థనలు ఆలస్యం అవుతున్నాయనే కోపము, ఆగ్రహము ఇవన్నిటి నుంచి దేవుడు వీరిని దూరపరిచి దేవుడు తన ఐశ్వర్యము చొప్పున వీరి జీవితాల్లో ఉన్న ప్రతి అవసరాన్ని దేవుడు నెరవేర్చి దీవించి ఆశీర్వదించునుగాక. దేవుడు వీరు చేసిన ఈ సహాయాన్ని బట్టి ఈ కుటుంబాన్ని నిండుగా మెండుగా దీవించి వీరి జీవితాల్లో ఉన్న ప్రతి కొరతని దేవుడు తొలగించునుగాక. ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న ప్రతి బిడ్డ జీవితంలో కూడా ఈ వాగ్దానం నెరవేర్చి ఈ ఆజ్ఞానుసారంగా వారు కూడా జీవించి నడుచుకునుగాక. ఆమేన్.
మనల్ని, మన జీవితాల్ని మనం పరీక్షించుకోవాలి. సిలువకు ఎటువైపును మనం ఉన్నాం? Which side of the cross we are on? ఒక దొంగ యేసు ప్రభు వైపు చూసి, యేసు ప్రభు వైపు మళ్ళీ ఆయనని క్షమాపణ అడిగాడు. విశ్వాసముతో ఆయనని అడిగాడు. ఎందుకనగా he had the faith that the person, మొట్టమొదటిగా he recognized, ఆ మధ్యలో ఉన్న వ్యక్తి ఎవరో ఆయన గుర్తెరిగి విశ్వాసముతో క్షమాపణ అడిగాడు. మూడో మాటలో మనం వెళ్ళబోతుండగా సిలువకు ఎటువైపు ఉన్నామో మనం ఒకసారి మన జీవితాలను మనం పరీక్షించుకోవాలి. క్షమాగుణము కలిగి విశ్వాసముతో నువ్వు యేసు ప్రభుకి ఎంత దూరముగా ఉన్నప్పటికీ కూడా నువ్వు విశ్వాసముతో అడిగినట్లయితే, ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకో నాయన. అలనాడు దొంగను జ్ఞాపకం చేసుకున్నావు, అలనాడు దొంగతో నువ్వు మాట్లాడావు. ఇంకో మాట చెప్పాలా, ఆ దొంగ యేసు ప్రభుతో మాట్లాడాడు కాబట్టి, because he spoke, because he communicated with Lord Jesus Christ, there was a connection. Without communication there is no connection. నువ్వు ఎప్పుడైతే యేసు ప్రభుతో నువ్వు మాట్లాడుతూ ఉంటే అప్పుడు యేసు ప్రభు వారు నీతో మాట్లాడే దేవుడు. మూడో మాట మనం చూసి యోహాను సువార్త 19వ అధ్యాయము 26, 27 వచనంలో మనం చూసినట్లయితే, బిహోల్డ్ దై సన్. యోహాను సువార్త 19వ అధ్యాయము 26, 27.
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిల్చుండుట చూచి,
యేసు తన తల్లియు దగ్గర నిలుచుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను.
అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను.
మూడో పాయింట్ చెప్తున్నాను చూడండి. యేసు ప్రభు సిలువలో వేలాడుచుండగా మొట్టమొదటి మాట క్షమాపణ. రెండో మాట ఆ దొంగ యేసు ప్రభుతో మాట్లాడుతుంలో ఉన్న ఆ రెండో మాటలో ఆధ్యాత్మిక సత్యము విశ్వాసము. మూడో మాట చెప్తున్నాను, అమ్మ, తమ్ముడు, అమ్మ ఇదిగో ఎంత అసలు that word it self, అమ్మ ఇదిగో నీ కుమారుడు.
ఇదిగో నీ కుమారుడు.
సిలువ దగ్గర ద సిలువ దగ్గర we find a new family, new family, new ఒక నూతనమైన కుటుంబము. ఫర్గివ్నెస్ క్షమాపణ, రెండవది విశ్వాసము ఫెయిత్, మూడవది ఫ్యామిలీ, ఒక నూతనమైన కుటుంబము సిలువ దగ్గర మనము ఆ యోహాను పొందుకున్న రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలము. అమ్మ, what a beautiful, what a beautiful the word itself కాదు, the word it self, ఆ పిలుస్తములోనే ఉన్న ఆ ప్రేమ మాత్ర, ఆ తల్లి మీద ఉన్న కుమారుడికి తల్లి మీద ఉన్న ప్రేమ. ఒక్క నిమిషము వాక్యం వింటున్న సంగమా, ఒక్క నిమిషం మీరు ఆలోచించండి. ఆయన భూలోకముకు ఆకాశముకు వేలాడుతున్నాడు. భూలోకముకు ఆకాశముకు వేలాడుతూ చేతుల్లో మేకులు, ఆ కాళ్ళలో మేకులు, తలలో ముళ్ళ కిరీటము, రక్తం కారిపోతుంది. ఆ వయడొలరస కల్వరి కొండకు, ఆ గొల్గొతా కొండకు వచ్చే వరకు ఎంత రక్తం కారిపోయిందో. మన ఆ సిలువను మోస్తూ మోస్తూ భారముతో అంత శ్రమలో కూడా, తమ్ముడు చెల్లెలు జాగ్రత్త వినాలి, అంత he was bearing the sins of the world. అంత బాధలో, అంత ఎక్స్క్రూషియేటింగ్ పెయిన్, అంత బాధలో కూడా తల్లిని గురించి ఆలోచించిన కుమారుడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, కుమారులుగా కుమార్తెలుగా, ఒక ఆధ్యాత్మిక అన్నగా మీతో నేను మాట్లాడాలని ఆశపడుతున్నాను. దీంట్లో మన మాదిరి ఎవరు అనగా తల్లి పట్ల చూపించిన బాధ్యత, రెస్పాన్సిబిలిటీ, యేసు ప్రభు వారు చూపించిన రెస్పాన్సిబిలిటీ. తల్లిదండ్రుల పట్ల రెస్పాన్సిబిలిటీ ఉన్నదా? Do you have the responsibility of your mother? Do you have the responsibility of your father? తల్లిని గౌరవించి తండ్రిని గౌరవించే అటువంటి గుణము నీ జీవితంలో ఉన్నదా ఆలోచించాలి. మీరు బాగుండాలని, మీరు బాగా చదువుకోవాలని, మీరు సంతోషంగా ఉండాలని, మీ జీవితంలో మీరు సెటిల్ కావాలని అనేక సార్లు తండ్రులుగా ఎంతో కష్టపడి డొక్కాడితే గాని రెక్కాడదనే పరిస్థితుల్లో we struggle to raise our children. ఈరోజు ప్రశ్న ప్రియతమ్ముడు నేను అడుగుతున్నాను, as a brother, as a spiritual brother, as అన్నగా నేను అడుగుతున్నాను, have you ever taken care of your mother? Have you taken care of your father? ఎప్పుడన్నా తండ్రితో చెప్పావా, you know daddy, daddy I love you daddy, thank you for what you're doing for my life. అమ్మా నిన్ను I love you mummy, thank you mummy, కృతజ్ఞతతో ఎప్పుడైనా did you thank your parents? నువ్వు అనుకుంటున్నా నేను దీవించబడాలి, నేను దీర్ఘాయుష్గా ఉండాలి, నేను ఆస్తి సంపాదించాలి, నాకు దీవెన కావాలని. The formula if you want to be blessed, the formula if you want to live life is right there in the Bible. నువ్వు దీవించబడాలి అనగా, నువ్వు దీర్ఘాయుష్ ఉండాలి అనగా బైబిల్ ఉంది, నువ్వు తల్లిని తండ్రిని, ఎప్పుడైతే తల్లిని తండ్రిని సన్మానిస్తావో నువ్వు దీర్ఘాయుష్గా ఉండవు. యేసు ప్రభు వారు ఏమని చెప్తున్నారు? Is having a responsibility. అడుగుతున్నాను, do you have responsibility? బాధ్యత కలిగిన ప్రభు, బాధ్యత కలిగిన దేవుని కుమార్తెగా, బాధ్యత కలిగిన దేవుని బిడ్డగా నువ్వు ఉన్నావా? You need to answer that question. Number 3, number 4 చూడండి. నెంబర్ 4, మత్తయి సువార్త 27వ అధ్యాయము, మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనము.
ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా లామా సబక్తాని బిగ్గరగా కేకవేశాను.
ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తానని బిగ్గరగా కేకవేసి ఆ మాటకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి?
ఆ మాటకు నా దేవా నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని.
ఎంత విచారకరమైన సంగతి. నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచింది? చూసారా? This is one of the most painful statements. అసలు యేసు ప్రభు వారు అడిగిన క్వశ్చన్ మనం తలుచుకుంటేనే మనకు అసలు వణుకు రావాలి. దేవాతి దేవుడిని అడుగుతున్నాడు, దేవా దేవా, my God my God, why you have forsaken me? ఎందుకు నీ ముఖాన్ని ఎందుకు తిప్పుకున్నావు, నన్ను ఎందుకు వదిలివేశావు? దేవాతి దేవుడు తండ్రి ఎందుకు కుమారుడిని చేయి వదిలివేశాడో తెలుసా? ఎందుకనగా నీ చెయ్యి పట్టుకోవాలి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. నీ చెయ్యి పట్టు జారిపోయి పాపపు ఊబిలో జారిపోతున్న నీవు నిత్య నరకాగ్నికి వెళ్తున్న నీవు, నీ చెయ్యి పట్టుకుంటానికి ఆయన కుమారుడిని చెయ్యిని విడిచిపెట్టాడు. ప్రభువారు అడుగుతున్నాడు, ప్రభువా why you have forsaken me, నీవు నా చెయ్యి ఎందుకు విడిచిపెట్టావు ప్రభువా అనటంలో ఉన్న ఆధ్యాత్మిక సత్యం. Because ఆ తండ్రి ఈ పాపము, లోక పాపము, నీ నా పాపము మోస్తున్న కుమారుని, he could not see the son's suffering, the wrath of God falling upon that son. He could not see. తండ్రి చూడలేకపోయాడు.
నీ నా పాపం. మనం అనుకుంటుంటాం పాపము మొదట్లో చాలా తీపిగా ఉంటుంది, రాను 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 దాని చేదు విషము తెలుస్తూ ఉంటుంది కదా. నా పాపము నీ పాపము చూడలేక ఆ కుమారుని చెయ్యి విడిచిపెట్టిన రీతిగా దేవుని వాక్యంలో చూడగలం. అడుగుతున్నాడు ప్రభు, వై నా చెయ్యి ఎందుకు విడిచిపెట్టావు నాయన? Can you imagine the loneliness, the expression of pain and rejection? ఎవరైనా లోన్లీనెస్గా కూర్చొని ఉంటే, ఎవరైనా రిజెక్షన్ త్రూ వెళ్ళి, వివాహంలో రిజెక్షన్, కుటుంబంలో రిజెక్షన్, లేకపోతే బిడ్డలుగా రిజెక్షన్, ఓ స్నేహితుడిగా రిజెక్ట్ ఎక్స్పీరియన్స్, నువ్వు వెడనాడబడి ఆ ఎక్స్పీరియన్స్ గురించి, let me tell you, I have a good news. Jesus was rejected. Jesus experienced loneliness. యేసు ప్రభు వారు he experienced loneliness so that you can be accepted. యేసు ప్రభు వారు was rejected so that you can be accepted as the family person. నాలుగో మాటలో forsaken. Forsaken. Father has forsaken the son. ఈరోజు నువ్వు అడుగుతున్న మాట చూడండి, యేసు ప్రభు వారు ఆ మాట చెప్తుంలో, యేసు ప్రభు వారు ఆ మాట చెప్తుంలో ఉన్న మాట ఏంటి అనగా, ఆ కీర్తన 22వ కీర్తన, 22వ కీర్తన మొదటి వచనం.
నా దేవా, నా దేవా, నీవు నన్నేల విడనాడితివి,
నా దేవా, నా దేవా, నీవు నన్ను ఎలా విడనాడిస్తే.
విడనాడితివి.
ఈ పలుకుతున్న this is a prophecy of crucifixion of Messiah. అప్పుడు ఆ సమయంలో ఆ సిలువ లేదు, కానీ అక్కడ ఈ మాట ప్రభువారు పలుకుతున్నప్పుడు he is imagining Psalm 22, లేఖనాలు నెరవేర్చిన రీతిగా, దేవా దేవా నా చెయ్యి నువ్వు ఎందుకు విడిచింది. హీబ్రూ రాసిన పత్రిక, హీబ్రూ రాసిన పత్రిక 13వ అధ్యాయం 5వ వచనం, Hebrews chapter 13 verse 5.
నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను, ఎడబాయను.
నిన్ను ఏమాత్రము విడవను, నిన్ను ఎన్నడను కాదు. మనం అనేక సార్లు ఈ వచనం చదువుతాం, నిన్ను ఏమాత్రము విడవను, నిన్ను ఏమాత్రము ఎడబాయను అని చెప్పుతున్న యేసు, నిన్ను ఏమాత్రము విడవను, నేను నిన్ను ఎడబాయనని చెప్పిన యేసుని తండ్రి ఎడబాటు చేస్తున్నట్లుగా దేవుని వాక్యంలో మనం చూడగలం. ఎందుకో తెలుసామా? ఎందుకో తెలుసా? నిన్ను విడవకుండా, నిన్ను ఎడబాయకుండా ఆయన సిలువలో తండ్రి చేత ఎందుకు విడనాడబడ్డాడు అనగా, so that he will not leave you, he will not forsake you throughout your life. వాక్యం వింటున్న నీవు గమనించవలసిన విషయం, అక్కడ ఆయన పలుకుతున్న మాట, not only his forgiveness, not only విశ్వాసము, not only కుటుంబము, ఇక్కడ పలుకుతున్న మాట he saying he's forsaken. Forsaken. ధ్యానిస్తున్న నువ్వు అడగవలసిన ప్రశ్న, am I taking care of my mother? తండ్రి తన ఆ సిలువలో వెడనాడబడుతూ లోక పాపపు భారము మోస్తూ, is bearing the judgment, the wrath of sin on his body. ఆయన ఆఖరి బొట్టు కరుస్తూ మరణించున్న శ్రమంలో ఆయన తల్లి గురించి ఆలోచించిన కుమారుడు, బాధ్యత నెరవేర్చిన కుమారుడు ఈ సమయంలో అడుగుతున్నారు, are you fulfilling the responsibility? ఆయన వెడనాడబడ్డాడు, తండ్రి కుమారుణ్ణి విడిచిపెట్టాడు. ఎందుకనగా నిన్ను విడిచిపెట్టకుండా జీవితాంతము నిన్ను కాపాడి నిన్ను విడవను ఎడబాయను అనే వాగ్దానము నీ జీవితంలో నెరవేర్చాలి అని ఆయన తండ్రి కుమారుని విడిచిపెట్టాడు. కాబట్టి మనం ఒకసారి మన హృదయాలను మనం పరీక్షించుకుందాం. ప్రభువా, ప్రభువా నాతో మాట్లాడు నాయన. తల్లిని వేధించాను, తండ్రిని వేధించాను, కన్నీరు కార్చేలాగా చేశాను ప్రభువా. అమ్మ తల్లిదండ్రులు కూడా బిడ్డలకు మాదిరికరమైన తల్లిగా తండ్రిగా నేను జీవించలేకపోయాను. కానీ ఈరోజు ఒక తీర్మానం చేసుకుంటాను నాయన. ఈ రోజు నుంచి ప్రభువా నాయన ఒక మాదిరికరమైన తల్లిగా తండ్రిగా, మాదిరికరమైన కుమారుడుగా కుమార్తెగా నేను జీవిస్తాను. ప్రభువా నువ్వు విడనాడబడ్డావు, ఎందుకనగా నా చెయ్యి విడిచిపెట్టకుండా నా చెయ్యి పట్టుకొని నడిచే దేవుడు నాయన, నీకు వందనాలు స్తోత్రాలు ప్రభువా అని మనం ప్రార్థించినట్లయితే ప్రభువారు నీ ప్రార్థన ఆలకించే దేవుడు. ఐదవ మాట యోహాను సువార్త 19వ అధ్యాయము 28వ వచనం.
లేఖనము నెరవేరినట్లు
లేఖనము నెరవేర్చినట్లు
నేను దప్పిగొనుచున్నాను నేను.
నేను దప్పికొనుచున్నాను అని ప్రభువారు శిలువలో పలికిన ఐదవ మాట. ప్రభువారు ఇక్కడ మా శిలువ మీద నేను దప్పికొనుచున్నాను అని ఎవరు అంటున్నారు? దప్పికొనుచున్నాను అని. జీవజలములు, the living waters, జీవజలములు ఇచ్చే యేసు పలుకుతున్న మాట దప్పికొనుచున్నాడు. ఎందుకో తెలుసా అమ్మ, ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, తల్లి తండ్రి, ఎందుకో తెలుసా? ఆయన సిలువలో నేను దప్పికొనుచున్నాను అనే దాంట్లో ఉన్న ఆధ్యాత్మిక సత్యం ఏంటి అనగా నీ దాహము తీర్చుట, నీ దాహము తీర్చుటకు ఆయన దప్పికొనుచున్నాడు. దానికి నేను పేరు పెట్టవలసి వస్తే దేవాతి దేవుని ఆ ఉగ్రత, దేవాతి దేవుని ఆ పాపము, the sins of the world, the judgment has fallen on Jesus. యేసు ప్రభు మీద పడ్డది కాబట్టి ఆ అగ్నికి ఆయన దప్పికొనుచున్నాడు. The fifth word is the fire. Fire. Summer వెళ్ళిన వెంటనే కొంతమంది అంటూ ఉంటారు, తల్లిదండ్రులు అంటూ ఉంటారు, అరే బయటికి వెళ్ళకరా బాబు, అగ్నిలాగా ఉందని. కాదు, ఫైర్ అంటే అటువంటి అగ్ని వంటి ఉగ్రత, అగ్ని వంటి శ్రమ వెళ్తున్న యేసు ప్రభు పలికిన మాట, నేను దప్పికొనుచున్నాను. What a pathetic situation. ఎంత విచారకరమైన సంగతి. జీవజలములు ఇచ్చే దేవుడు, నేనే జీవము, నేనే మార్గము, నేనిచ్చే నీరు తాగినవాడు ఇంకెప్పటికూ దప్పికొనడు అని చెప్పిన యేసు సిలువలో దప్పికొనుచున్నాడు. ఎందుకనగా నీ దాహము తీర్చుట, నీ దాహము తీర్చుటకు. To quench your thirst, the heavenly Father, to quench your thirst, Jesus, the Savior of the world, is crying and saying, I thirst, I thirst. సిలువలో ఎందుకంత వేదన, సిలువలో ఎందుకంత కష్టము, సిలువలో ఎందుకంత బాధభరిస్తున్నాడు అనగా because of you and you alone.
నీ గురించి, నువ్వు పాపము నుంచి విడిపించబడాలని, నీవు అంగీకరించబడాలని, నీవు దేవుని కుమారుడుగా కుమార్తెగా జీవించాలని, ఆయన పరలోకములో నిత్య నిత్యము ఆయనతో ఆరాధించాలని, భూలోకంలో ఉన్న నిన్ను He's preparing you so that you can go to a prepared place. He's saying, I thirst. Ephesians chapter 1 verse 13. క్విక్గా జాగ్రత్త వినాలి.
మీరును సత్యవాక్యమును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని
మీరును సత్యవాక్యమును అనగా ఈ రక్షణ సువార్త, యేసు ప్రభు జన్మించి శిలువలో మరణించి మళ్ళా తిరిగి లేచాడు అనే రక్షణ సువార్త విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత, ఆత్మచేత.
క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రింపబడితిరి. ముద్రింపబడితిరి.
Thank you అమ్మ. ఏ ఆత్మచేత? వాగ్దానం ఇయ్యబడిన, చెప్పండి, వాగ్దానం ఇవ్వబడిన పరిశుద్ధాత్మ చేత. The promise of the Holy Spirit. The moment you hear the word, the moment you believe that Jesus died, the moment you believe the forgiveness of your sins, నువ్వు యేసు ప్రభు నీ గురించి సిలువలో మరణించాడు అని నువ్వు విన్న తర్వాత, నువ్వు నమ్మిన తర్వాత, you are sealed with the power of the Holy Spirit. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు ప్రభు వారు అడుగుతున్న మాట, do you know that Jesus thirsted for you? ఆయన సిలువలో He thirsted for you. నువ్వు పొందిన గాయములలో, ఆయన సిలువలో మ్రాను పైన పొందిన గాయములలో స్వస్థత ఆయన దప్పికున్నాడు కాబట్టి నీ దాహము తీర్చుటకు ఆయన సిలువలో మరణించాడు అని ఆయన దప్పికున్నాడని do you realize? ఇంకో మాట చూపిస్తాను చూడండి. రోమీయులు రాసిన పత్రిక 10వ అధ్యాయం 4వ వచనం. రోమన్స్, విశ్వసించు ప్రతి వానికి నీతి కలుగుటకై
విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు.
అది ధర్మశాస్త్రములు సమాప్తమైన. The laws have been finished. The laws has been finished. The prophecies has been finished. God who has entrusted, దేవాతి దేవుడు కుమారుడికి అప్పగెప్పిన పని has been finished. ఇక్కడ ఆ గొర్రె పిల్ల ఏ రీతిగా వధించబడాలో, how the lamb has to be sacrificed, the sacrificial lamb work has been finished. ఇక్కడ మనం చూసినట్లయితే the laws has been finished. ఆయన చేయవలసిన పని నీ నా పక్షాన ఆయన చేయవలసిన పని ఆయన చేశాడు కాబట్టి, so that you can have a new beginning, ఒక నూతనమైన వివాహము, ఒక నూతనమైన జీవితము, ఒక నూతనమైన మాట్లాడే స్వభావము, ఆలోచించే స్వభావము, ఒక నూతనమైన నడక, ఒక నూతనమైన ఆలోచన నువ్వు ప్రారంభించాలని He has finished on the cross. Number 1, దేవుడిచ్చే క్షమాపణ. నెంబర్ 2, దేవుడు అనుగ్రహించే విశ్వాసము. నెంబర్ 3, దేవుడు వెడనాడబడ్డాడు, has been forsaken so that you can be accepted. Number 5, ఆయన ఎదుర్కొన్న అగ్ని. Number 6, it is finished. ఈ 6 సత్యాలు ప్రభువారు నీ గురించి పడిన శ్రమలు, ప్రభువారు నీ గురించి ఆలోచిస్తూ సిలువలో పడిన శ్రమలను అర్థం చేసుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు అటువంటి జ్ఞానాన్ని మనకు అనుగ్రహించునుగాక. 7వ మాట, లూకా సువార్త 23వ అధ్యాయము 46వ వచనం.
అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేకవేసి,
అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేకవేసి, తండ్రి,
తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను
నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను అని యేసు ప్రభు వారు తండ్రితో ప్రారంభించారు.
అప్పగించుకొనుచున్నాను అనెను.
He started with a prayer saying, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని. 7వ మాట, తండ్రి నీ చేతిలోకి నా ఆత్మను అప్పగించు. He started with the Father and is closing with the Father. దీనికి నేను ఆఖరిగా పేరు పెడతాను. ఎందుకు తండ్రి చేతిలో ఆయన ఆత్మను అప్పచెప్పుతున్నాడు అనగా, so that you and I can have an opportunity to be with Jesus Christ. నీవు నేను తండ్రి ప్రభు సన్నిధిలో నిత్యము ఉండాలని ఆయన ఆశ కాబట్టి ఆయన ఆత్మను తండ్రి చేతిలోకి అప్పచెప్పాడు. So that you and I can be in the presence of God for ever. 7వ మాట, ఫర్ ఎవర్, నిత్యము, ఫర్ ఎవర్, నిత్యము. నిత్యమును తండ్రితో సహవాసము చేయాలని, నిత్యము ఆయన సన్నిధిలో నువ్వు ఉండాలని, నిత్య జీవితంలో నీ. So God has given, handed his spirit into the Father. Into thy hands I commend my spirit. He is handing over his spirit to the Lord so that for ever నీవు నేను నిత్య రాజ్యములో ఆయనతో ఉండాలని ప్రభువారు పలికిన మాట. కొంతమంది అనుకుంటారు మరణించిన వెంటనే అయిపోయింది, after death I don't know what will happen. కొంతమంది వాదిస్తుంటారు నాతో, అన్నా do you know what will happen after death? Yes, I know what will happen after death. నేను ఇప్పుడు వాక్యం చెప్తుండగా ఇప్పుడు ఈ రీతిగా నేను మరణించానంటే I know what will happen. నాకు తెలిసి ఏం జరుగుతుందో. The moment I close my eyes, నా కనులు నేను అకస్మాత్తుగా నేను మరణించి నా కనులు ఇక్కడ నేను మూయబడితే పరలోకములో నా కనులు నేను తెరుస్తాను. నాకు అటువంటి నిశ్చయత, అటువంటి విశ్వాసము, అటువంటి నిరీక్షణ నాకుంది. The first thing I'm desiring ఏంటి అనగా మా తండ్రి గారిని, జోషి గారిని I can see, because నాకంటే ముందు వెళ్ళిన వారిని నేను చూస్తాను అనే నిరీక్షణ. పౌలు గారు తెస్సలోని సంఘానికి రాస్తూ చెప్పిన మాట, నిరీక్షణ లేని వారిగా దుఃఖపడకండి, because a time will come when you will see your loved ones.
అడుగుతున్నాను ఈరోజు, తల్లి మరణించి, తండ్రి మరణించి, భర్త మరణించి, కుమారుడు కుమార్తె మరణించి నువ్వు ఇక్కడ కూర్చున్నావేమో, దుఃఖంలో ఉన్నావేమో, నువ్వు అని వారిని మిస్ అవుతున్నావేమో. I have good news for you. నువ్వు యేసు ప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరించినట్లయితే, యేసు సిలువలో చేసిన క్రియ, యేసు సిలువలో ఆయన ఇచ్చే క్షమాభిక్ష నువ్వు అందుకున్నట్లయితే నీకు నిరీక్షణ, so that you can live with your loved ones forever. యేసుతో నిత్యము నువ్వు జీవించాలని ఆయన ఆత్మను యేసు ప్రభు వారు తండ్రికి అప్పచెప్పిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. ప్రభు వారు అడిగేది నీ హృదయం ఒక్కటే. Give me your heart, I can give you a new life. ఒక నూతన, it is finished so that you can start a new life. అడుగుతావా ఈరోజు? అలనాడు క్షమించిన దేవుడు, వీరేం చేయుచున్నారో నువ్వేం చేయుచున్నారో నీకు తెలియదు, కానీ ఈరోజు ప్రభు అడుగుతున్నారు, క్షమించే ప్రభు నిన్ను క్షమించాలని ఆశపడుతున్నాడు. నీ దాహము తీర్చుటకు ఆయన దప్పికున్నాడు. తల్లిదండ్రుల పట్ల, తల్లి పట్ల చూపించిన బాధ్యత నీకు నెరవేర్చాలని ఆశపడుతున్నాడు. అలనాడు ఆ దొంగకిచ్చిన రక్షణ నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. చేయవలసిన పని ఒక తీర్మానం చేసుకోవాలి. ప్రభువా, ఈ రోజు నుంచి నీ స్వరాన్ని వింటాను అయ్యా, ఈ రోజు నుంచి నిన్ను వెంబడిస్తాను ప్రభువా. దేవుని వాక్యము సెలవిస్తుంది, విశ్వాసము దేవుని వాక్యము వినుట వలన విశ్వాసము కలుగును. నేను దేవుని వాక్యం 7 మాటలు దేవుని వాక్యాన్ని విన్నాను. ప్రభువా నాకు విశ్వాసము దయచే, ధైర్యము దయచే, నా హృదయ ద్వారం ఇదిగో ప్రభువా నేను తెరుస్తున్నాను నాయన అని నువ్వు ప్రార్థించినట్లయితే ప్రభు వారు నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. దేవుడు మీ జీవితంలో ఒక నూతన క్రియ చేయబోతున్నాడు, ఒక నూతన అద్భుత క్రియ చేయబోతున్నాడు. ఆయన సిలువలో కార్చిన రక్తములో పాప క్షమాపణ, సిలువలో కార్చిన రక్తములో మీకు స్వస్థత, సిలువలో కార్చిన రక్తములో ఉన్న పాప క్షమాపణ మీరు అంగీకరించినందుకు మీ పేరులు జీవ గ్రంథములో నమోదు చేయబోతున్నాయి. దేవుని నామానికి స్తోత్రం కలుగును కాక. మహాపరిశుద్ధ మా ప్రభువా, నాతో మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. ఎంత గొప్ప దేవుడు అయ్యా, ఎంత జాలి కలిగిన దేవుడు నాయన. పాపిష్టి జీవితము జీవిస్తున్న నన్ను నాయన, నన్ను దర్శించి నీ రక్షణ నాయన, I don't deserve, నేను తగిన వాడును అర్హుడను కాదు నాయన, అయినప్పటికీ కూడా ప్రభువా నన్ను రక్షించి నన్ను వాడుకుంటున్న విధానం బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. నాయన బిడ్డలు అనేకులు వచ్చారు, వారి పేరు నాకు తెలియకపోవచ్చు. తల్లి గర్భంలో పిండాకృతి కాకమునుపే వారి పేర్లు ఎరిగిన దేవుడు నాయన. అపవాది వేసిన వలలు, అపవాది వేసిన ట్రాప్లు, అపవాది అనేక విధాలుగా శోధించగా శోధనలో పడిపోయి ఉండి ఉంటారు ప్రభువా. ఈరోజు ఒక తీర్మానము నాయన, ఇదిగో ప్రభువా నువ్వు క్షమించే దేవుడు అని, ఇదిగో నాయన నా గురించి నువ్వు వెడనాడబడిన దేవుడు అని, ఇదిగో ప్రభువా నాకు ఒక నూతన కుటుంబం ఇచ్చే దేవుడు అని, ఇదిగో ప్రభువా నా దాహము తీర్చే దేవుడు అని, ఇదిగో ప్రభువా నీతో నిత్యము నేను ఉండాలని ప్రభువా నీ హృదయాభిలాష కాంక్ష ప్రభువా నేను వచ్చాను నాయన.
వచ్చిన బిడ్డల్ని, నిలబడ్డ బిడ్డల్ని ప్రభువా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి జీవితంలో మరువరాని జీవితం ఉండును గాక అని ప్రార్థన చేస్తారు ప్రభువా. ఈరోజు ప్రభువా ఏ న్యూ చాప్టర్, ఒక నూతనమైన బిగినింగ్ వారి జీవితంలో ప్రారంభం అవును గాక అని ప్రార్థన చేస్తున్నారు నాయన. వారు నిన్ను సొంత రక్షకుడు అంగీకరించారు ప్రభువా. ఆ రక్షణతో పాటు నువ్వు ఇచ్చే వాగ్దానం గాయములు కట్టే దేవుడు, వారి గాయములు కట్టబడును గాక అని ప్రార్థన చేస్తున్నాను నాయన. వారి జీవితంలో సంతోషము సమాధానము అనుగ్రహించబడును గాక అని ప్రార్థన చేస్తున్నాను నాయన. వారు నీ స్వరాన్ని వినే కృపను వారికి అనుగ్రహించబడును గాక అని ప్రార్థన చేస్తున్నాను నాయన. వారిని నిన్ను వెంబడించే భాగ్యాన్ని వారికి అనుగ్రహించబడును గాక అని ప్రార్థన చేస్తున్నాను నాయన. ఇంకా ఎవరైనా ప్రభువా నాయన నిర్ణయం తీసుకోలేక సిగ్గుతో బంధకములో బంధించి అపవాది బంధకములో ఉంటే ప్రభువా నాయన నిన్ను సొంత రక్షకుడిగా అంగీకరించే కృపను మీరు దయచేయండి. చేరువచ్చిన ప్రతి బిడ్డని, నిలబడ్డ ప్రతి బిడ్డని ప్రభువా, నేను చూడలేను కానీ నువ్వు చూచే దేవుడు అయ్యా, నీకు వందనాలు స్తోత్రాలు ప్రభువా. వారి పేరు నాకు తెలియదు కానీ వారి పేరు ఎరిగి ఈరోజు వారిని పేరు పెట్టి పిలిచావయ్యా, నీకు వందనాలు స్తోత్రాలు. You have called them by your name. నీకు వందనాలు స్తోత్రాలు. జీవిత పర్యంతము ప్రభువా నాయన కృపాక్షేమములు వారి వెంట వెళ్ళును గాక అని ప్రార్థన చేస్తూ ఈరోజు చేసిన అద్భుతాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ నాయన అయోగ్యుడిని అభాగ్యుడును ప్రభువా నాయన పాపముల చేత అపరాధముల చేత చనిపోవలసిన నన్ను రక్షించి నాకు ఇచ్చిన నీ సువార్త వెదజల్లే కృపను నాకు అనుగ్రహించినందుకు నీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ నిలబడ్డ ప్రతి బిడ్డను ప్రభువా నీ కృపా హస్తాల్లో పెడుతూ వారి జీవిత పర్యంతము నాయన వారిని నాయన నీ సన్నిధితో నాయన నీ శాంతి సమాధానంతో with your power, with your peace and with your presence వారు జీవించే కృపను అనుగ్రహించమని నీ కుమారుడైన యేసు ప్రభు వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. God bless you.
యేసు అనుచరుల పరిచర్య కొరకు ప్రార్థిద్దాం. చేయగలిగిన సహాయాన్ని కూడా పరిచర్యలో వారు మిషనరీస్ కొరకు కూడా మనం సహాయం చేసి ప్రభుని మహిమపరచాలని ఒక దైవజనుడిగా నేను జ్ఞాపకం చేస్తున్నాను. దేవుడు సదాకాలం వారిని ఆశీర్వదించాలని, మరి వారి తండ్రితో సమానంగా సేవ చేశాం గనక వారికి ప్రియమైన కుటుంబాన్ని దేవుడు దీవించి కాపాడి ఆశీర్వదించునుగాక. ఒకటి చెప్పగలను, విశ్వవాణి అంటే జోషన్నే. జోషన్న తప్ప విశ్వవాణికి ఓపెన్గా చెప్పగలను, because I also worked in Vishwavani 80 and 81 as a answer to the questions. ఆ 15 పైసలు కార్డు మీద రాసేవాడిని. అన్నయ్య అక్కడ కూర్చునేవాడు, అన్నయ్య ఆఫీసులో కూర్చుని పనిచేశాను. నేను చెప్పాలంటే he is the foundation stone to the Vishwavani in Andhra Pradesh, in Telangana. చాలా కష్టపడ్డాడు.
చాలా శ్రమపడ్డాడు, చాలా దీవెనకరమైన మంచి వర్తమానాన్ని ఇచ్చారు. కనుక బాబుని పరిచయం. May God bless you, God be with you. Let the Spirit of God will fill with you wherever you are going to stand in the name of the Lord. God bless you, God be with you.
Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష, ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు Bakth Singh ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. 40 సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు Bakth Singhతో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను Bakth Singh ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.